నిర్మలా సీతారామన్ ఆరవసారి తాత్కాలిక బడ్జెట్ కింద ఫిబ్రవరిలో కొంత బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అది తాత్కాలిక బడ్జెట్ అయినందున మళ్ళీ ఈ నెల 23వ తారీఖు, జూలై 23వ తారీఖు రోజున కేంద్ర ప్రభుత్వము పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రతిపాదించడం జరుగుతుంది, బడ్జెట్ని పెట్టడం జరుగుతుంది. ఈ బడ్జెట్లో ఏ ఏ విషయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తే, నరేంద్ర మోడీ మూడవసారి తనను ప్రధానమంత్రి చేస్తే ఎన్నో రకాల హామీలను ఇవ్వడం జరిగింది ప్రజలకు. హైవేల గురించి, ఆ నదుల అనుసంధానం గురించి, కొన్ని టౌన్స్ని డెవలప్ చేయడం గురించి, మెట్రోల గురించి, ఇంకా చాలా బుల్లెట్ ట్రైన్ గురించి, ఇలా ఎన్నో రకాల విషయాల గురించి నరేంద్ర మోడీ విచ్చలవిడిగా గెలుపు కోసం హామీలు ఇవ్వడం జరిగింది. ఈ హామీలన్నీ నెరవేర్చే విధంగా ఈ బడ్జెట్ ఉండబోతుందా, లేదంటే ఈ బడ్జెట్ అనేది కేవలం తాత్కాలికంగా ఏదో పైపైననే ఉంటుందా? ఇంకో విషయం ఏంటంటే, ఈసారి నరేంద్ర మోడీ ఏకపక్షంగా విజయం సాధించలేదని అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఎన్డీఏ కూటమి వల్ల నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యిండని అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే 240 సీట్లు మాత్రమే వచ్చింది బీజేపీ పార్టీకి దేశవ్యాప్తంగా. కానీ బీజేపీకి మొత్తం కావాల్సిన సీట్లు 272. అంటే ఈ మిగతా 32 స్థానాలు చిన్న చిన్న పార్టీల నుంచి ఆయనకు సపోర్ట్ అందింది ఎన్డీఏ కూటమి ఆధారంగా. ఈ విధంగా అన్ని కోణాలలో ఆలోచించినప్పుడు ఈసారి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే ఏడవ బడ్జెట్, ఆమె మంత్రిగా, ఆర్థిక మంత్రిగా ఏడవసారి మన బడ్జెట్ని ప్రవేశపెడుతుంది. ఈ బడ్జెట్ ప్రజల కోసం, ప్రజల ఆకాంక్షలను ఏ విధంగా తీర్చే విధంగా ఉంది అని చెప్పి ప్రజలందరూ ఉత్కంఠతో ఎదురు చూడడం జరుగుతుంది. ఈ నెల 23వ తారీఖు రోజు దేశ బడ్జెట్ అనేది కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని విడుదల చేసిన తర్వాత దాని గురించి పూర్తి వివరాలతో ఒక వీడియోను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అన్ని వివరాలతో పాటు దానివల్ల ఏ ఏ సంక్షేమానికే కానీ లేదా ఏ అభివృద్ధి కార్యక్రమానికని కానీ ఎక్కువ వినియోగపడుతుంది అనే విషయాన్ని మున్ముందు మనం తెలుసుకుందాం.